అందరికీ నమస్కారం. ఈరోజు మనం మలేరియా ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఏప్రిల్ ఇరవై ఐదు ప్రపంచ మలేరియా దినోత్సవం. దీనికి మన ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన నినాదం ఏంటి అంటే, మలేరియాపై వేగవంతమైన పోరాటం, మెరుగైన సమాన సమాజాన్ని నిర్మించడం అనేది ఈ సంవత్సరం యొక్క మన నినాదం. సో దీంట్లో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, వేగవంతమైన పోరాటం మలేరియా మీద చేయాలి అని అంటే ప్రతి ఒక్కరు సమాజంలో ఉన్న వాళ్ళు ఈ యొక్క మలేరియాను పారద్రోలడంలో వారి యొక్క పాత్రను పోషించాలి అనేది ముఖ్య ఉద్దేశం. మరి ఎలా మలేరియా రావడానికి ముఖ్య కారణం మనకి దోమల ద్వారా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ దోమలు మనకు ఎక్కడ ఉంటాయి అని అంటే ముఖ్యంగా మన యొక్క మురికి ఆవాసాలు, అలాగే పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవడం వల్ల మనకు ఈ దోమలు అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అనాఫిలస్ మస్కిటో ద్వారా మనకి మలేరియా వైవాక్స్, అలాగే ఫాల్సిఫారం మలేరియా, ఇలా రెండు రకాల మలేరియాలు రావడము. అలాగే డెంగ్యూ దోమ ద్వారా డెంగ్యూ దోమ ద్వారా డెంగ్యూ కలిగించేది మనకు ఎడిస్ మస్కిటో. ఈ ఎడిస్ మస్కిటోతోని మనకు డెంగ్యూ రావడము, అలాగే చికెన్ గున్యా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనము మలేరియా గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ముఖ్యంగా ఈ మలేరియా కారకమైన దోమ రావడానికి మురికి ఆవాసాలు యొక్క ప్రత్యేకంగా ఉంటాయి కాబట్టి అందరూ కూడా ఈ పరిసరాలని శుభ్రంగా ఉంచుకొని మనము ఈ బాల్స్ను వేయడము చేయడం ద్వారా వీటిని పారదోలడము, అలాగే ఇళ్లల్లో ఈ యొక్క మలేరియా నెట్లు, మలేరియా రిపెల్లెంట్స్ లాంటివి వాడడము, అలాగే మన యొక్క గ్రామ పంచాయతీ కానీ అలాగే మన యొక్క మున్సిపాలిటీ నుంచి ఈ యొక్క పరిసరాలను శుభ్రంగా ఉంచడము, అలాగే మన ఆశాలు ఆరోగ్య కార్యకర్తల ద్వారా ఈ యొక్క ప్రతి శుక్రవారం నాడు ఫ్రైడే డ్రై డే అనే కార్యక్రమాన్ని చేస్తూ పట్టణ మరియు పల్లె ప్రగతి కార్యక్రమాలు లాంటివి తీసుకోవడం ద్వారా దాదాపుగా నిజామాబాద్లో ఈ సంవత్సరం మనకు ఎలాంటి మలేరియా కేసులు నమోదు కాకపోవడం జరిగింది. కాబట్టి మరి మలేరియా వస్తే ఉండే లక్షణాలు సాధారణంగా చలి జ్వరం రావడము, తలనొప్పి ఇలా ఉంటాయి. కాబట్టి సకాలంలో వైద్యుల్ని సంప్రదించి మనం ట్రీట్మెంట్ చికిత్స తీసుకోవడం ద్వారా మనం మలేరియా నివారించడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో ఫాల్సిఫారం మలేరియాతోని మనకి ఎక్కువగా కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వైద్య సలహాలు పాటించడం, మురికి కాలువల్ని నివారించడం మరియు మురికి నిల్వ ఉండకుండా చూడడం, మస్కిటో రిపెల్లెంట్స్, మస్కినోట్స్ వాడడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా ఈ యొక్క మలేరియాపై వేగవంతమైన పోరాటం చేసి మెరుగైన సమాజం నిర్